బాబో నీ పూజ పాడబడ్డో, నీ పూజ మునిగిపోను రో, నీ పిల్లలు కాలిపోను రో.
నువ్వు నువ్వు తప్పు
నాది దాశీర్ఘమై బాబో రామా,
మర్చిపోయి బిడ్డ నా భయం ఇక నువ్వు నీ పూల
నీ పూజ పాడబడనావా నావా.
నీ పూల కొడతారంటే మంచిగానే చేసిండ్రు.
వాడు పెన్నానికి వచ్చేది తెలుస్తలేదు, రాజధానికి వచ్చేది తెలుస్తలేదవ్వా. ఓనావ్వా నేను రామదాస్ అంటే పోయిన కాదు కంసీకు. ఓనావ్వా నేను ఇంతీరమైతుంది అనుకోలేదవ్వా.
నువ్వు ఓడి కొట్టవా?
అవ్వ నువ్వు ఏడవకు, ఎట్లా చెప్తా నువ్వు ఏడవకు.
బాబో నేను ఎందుకు ఎడతాన్నా? ఏడో చేస్తాను.
బాబా నేను ఏడుతాంటే నువ్వు సల్లెందుకు కడతానవ్వా? బాబా బాబో నా పానమంతా గడగడ అంటాంది.
అబ్బో నీకా
గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమె సచ్చిన దిక్కేలేదే అవ్వ శాత రాసి పయ్యకో. బాబా నీ వాంఛనవ్వో బాబో బాబో. ఇంకా నేను బొత్తలున్న బాపతోడు ఇప్పుడు మూడో తరగతి పట్టిండు. ఓ అంటే ఏందవ్వ పన్నెండేళ్ళు పోతా అదే తన రేవు తక్కువ అని
పిచ్చిదానా పిచ్చిదానా మంచిదానా
ఏంటి పిచ్చిదాన్ని మంచిదాన్ని ఉండు. ఏంది మొదలు కన్నోడు ఐదు పట్టిండు, మధ్యలోడు మూడు పట్టిండు, ఇప్పుడు చిన్నోడు అంగన్బడికి పోతాండు. ఆ
అంగని బల్లకే పోతానా?
అంగన్బడికే పోతాండు. ఇప్పుడు మళ్ళీ రేపో మాపో మళ్ళీ వాడు వస్తాడు
ఎటత్తానే
బయటికి. లోపలనే ఉన్నాడు వాడు, ఇంకా రాలే, ప్రెగ్నెంట్ అన్నట్టు.
ప్రెగ్నెంట్ అన్నట్టు అది తొమ్మిది నెలలు.
అవ్వా
మరిగా చెప్పు పో. వచ్చింది పార్వతి వచ్చింది, నిలువెల లింగ దర్శనం కడతాట అని చెప్పు.
మరి నువ్వు ఇన్ని రోజులు పోతే అవి పట్టుకొచ్చినావా?
పట్టుకొచ్చిందని చెప్పు, అయ్యో చెప్పు.
అయ్యా ఓ శంకరయ్యా, అవ్వ నువ్వు చెప్పిన అన్ని పూలు నీళ్లు పత్తిని పట్టుకొచ్చిందట, పూజాట కట్టమంటానవా?
దాసి రానొక్క గంట పోనొక్క గంట ముక్కారు మూడు గంటలు వస్తానన్న మీ దొరసాని పార్వతి ముప్పై మూడు గడియలు పోయిందేవే.
ఓ దొరకద్దా అనయ్య కూసున్న మాటలు అవ్యా
నేను కోరిన మూడు వస్తువులు తెచ్చిందట్నా
తెత్తనే కడతానంటాంది.
ఇక వచ్చి పూజ కట్టుకొని ఇస్తా అంతమందిని.
ఓ తల్లి ఓ పార్వతీదేవి, నువ్వు కట్టుడే ఆల్చమాట, ఆయన ఇచ్చుడేగా నువ్వు కానుడే.
పూజ మాటలు మంచిగా మాట్లాడు.
ఆ పూజ గదే గదేనవ్వా, ఆ పూజ కట్టు.
పూజ కట్టు అని అన్నాడా? నిలువెల లింగ దర్శనం కట్టు అని అన్నాడా? దా నా పని నువ్వు కూడా కూర్చో.
నేనేమిటికవ్వా?
నువ్వు చేసిందే నువ్వు ఇవ్వరనక. నేను చెడుకు మాట్లాడి చెట్టు కాటు పెట్టు మొగోళ్ళతో ఏమవుతుంది? మొగోళ్ళు కోరుకునేది ఏంటిది? గవి దొరకాయి అనవ్వా. నేను ఆ రోడ్ అవతల పోయి పట్టుకొత్త బిందెలు కాదు, ఏడు బిందెలు నీళ్ళు అంటే, ఏడు పత్తిర్రు అంటే, ఏడు గంపల పూలు అంటే నన్ను నాశనం చేసి తిరిగి తిరిగి నా బాధ దగ్గర పడ్డది చేత.
నే నేనే నువ్వు నాహిడమైనావు కానీ నేను అసలే నాహిడం కాలేదు. నలుగురిని కన్నా నువ్వు పోయి వచ్చేటాలకు నేనేం రికాము లేను.
నువ్వు నువ్వు అనుకుంటా పోతాను కానీ నేను తిరుక్కుంటా పోతాను కదా పాడు కాదు.
మీ తిరుగుడు పాడువాడ, మీరు తిన్న తిండి ఏడబోతాంది, మీరు పెట్టిన పెట్టుబడి ఏడ కాలిపోతుందవ్వా.
గట్ల కాదా? మరి ఇప్పుడు నేను మాత్రమే నా భగవంతుడు చెప్పినట్టు వేదాలు నేను తెచ్చిన. ఇక నేను నిలువెల్ల లింగ లింగదర్శనం కడతా. రావేరి ఆనాడు మాత్రం అనగా నేను ఏమన్నా భర్తకైనా మరి అది పార్వతమ్మ ప్రాధాల కడకులు తీరినావు. తన భర్తకు నిలువెల్ల లింగ దర్శనమైనా ఆయనకు పమ్ము నిలువల
మదిలో
గుర్తించి మా పాలు
చెప్పించు మదిలో
గుర్తించి మా పాలు
చెప్పించు మదిలో
నీ మా పత్తిని తెచ్చి
నిలవాడి పూజ పెడితే
నీ మా పత్తిని తెచ్చి
నిలవాడి పూజ పెడితే
మా పత్తిని తెచ్చి
దమదమ పూజ పెడితే
మంచి మళ్ళీ తెచ్చి
కొద్ది పూజ పెడితే
మంచి మళ్ళీ తెచ్చి
మనసు కొద్ది పూజ పెడితే
మనసు విడిచిన పూయగాయరే
మల్లికార్జున్ని చూడరు
విడిచిన
పూజగాయరే శ్రీ మల్లికార్జున్ని చూడరు
గుర్తుగా పూయగాయరే.
పూజగాయరే గురు మల్లికార్జున్ని చూడరే. నీ పూజ పాడబడరు, నీ పూజ మునిగిపోను, నీ పిల్లలు కాలిపోను.
నువ్వు నువ్వు
నాది బాబు
మర్చిపోయి బిడ్డ నా భయం. ఇక నువ్వు నీ పూల
నీ పూజ పాడబడనావా
నీ పూల సంసారం అంత మంచిగానే చేసిండ్రు.
వాడు పెళ్ళానికి వచ్చేది తెలుస్తలేదు, రాజధానికి వచ్చేది తెలుస్తలేదవ్వా. ఓనావ్వా నేను రామదాస్ అంటే పోయిన కాదు కంసీకు. ఓనావ్వా నేను ఇంతీరం అయితే అనుకోలేదవ్వా.
నువ్వు ఓడి కొట్టవా?
అవ్వ నువ్వు ఏడవకు, ఎట్లయితే అట్లా నువ్వు ఏడవకు.
పాపో నేను ఎందుకు ఏడుస్తానా?
కాదు సంభవం
ఏడకు చేస్తాను.
బాబా నేను ఏడతాను, నువ్వు సల్లందు కడతాను అవ్వా. బాబా బాబో నా పానం అంతా గడగడ అంటాంది.
అబ్బో నీకా
గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమె సచ్చిన దిక్కే లేదే అవ్వ సాత రాసి పయ్యకో. బాబా నీ వాంఛనవ్వో బాబో బాబో. అయ్యా మూడు వస్తువులు తెచ్చును అని తల్లి అన్నది, పూజ కట్టు అని నువ్వు అన్నావు. మరి మధ్యలోనే పూజ కట్ అయిపోయింది, దెబ్బకొచ్చినావు ఎందులకయ్యా?
దాసి, నీ దొరసాన్ని చూస్తే ఎట్లున్న ఎరికేనా?
ఓ
చేకట్లు వదలై చెప్పబొక్కలు తేలినాయి, అరిచేతుల గాజులు మొగ చేతుల్లో పడ్డాయి. ఎందుకు పడ్డాయి అడుగు పో.
ఏంది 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 శేఖట్లు వదలై చెంపబొక్కలేంది, మోసేతుల గాజులు మట్టల్ల పడ్డాయి. మట్టల్ల గాజులు ఇక్కడికి
మోచేతుల్లో పడ్డాయి.
నాకు తెలిసింది.
అబ్బో,
ఉంటారు ఉంటారు మంది నా సమితులు ఉంటారు, ఎడిదాటే మెయింటైన్ చేస్తారు, రెండు మూడు మింటన్లు చేస్తారు, ఉంటారు ఉంటారు సమితులు ఉంటారు, సమ్మ ఉంటారు.
నువ్వే మంచి అందరికన్నా ముందుగా.
ఆదివారం అంగా ఆదివారం అంగా అట్లా పోయి చూడు, ఇటువంటి ఐదు లంజలు పది మంది కనిపిస్తారు, ఉంటారు. ఆయన ఇంకా ఐదోడ కంసికు ఆయనకు అనుమానం రాంది దెబ్బ ఎందుకు కొడతాడు, ఆయన తెలియదు కూడా అనుమానం అనిపిస్తేనే దెబ్బ కొట్టింది.
ఏ పిచ్చిదానా, అవునే ఎందుకు కొట్టిండట అడిగినావా?
ఓ చేకట్లు వదలయి చెంపబొక్కలు వెళ్ళి మట్టల్ల గాదులు మోచేతుల్లో పడ్డాయి, ఎందుకో అడుగు పో అంటాండు.
ఓ పిచ్చిదానా, గీంత మాత్రానికి ఆయన గంతనమైన పడ్డా అనే. మరి మొక్క చేతుల్లో మరి ఒక మట్టల్లో గదులు మొక్క చేతుల్లో పడ్డాయి అంటే నేను ఒక్కనాడు విన్నా, రెండు రోజులు విన్నా, ఊపిన చేతులు ఉరులు దిగి మరి అటువంటి మొక్క మట్టల్లో ఉన్న గదులు మొక్క చేతుల్లో పడ్డాయి.
పోయి
చెంప బొక్కలు తేలినాయి అంటే నాకు ఆయన తిండి దొరికిందా?
దొరక
ఆయన తిండి నాకు దొరకక చెంప బొక్కలు తేలినాయి. గిల్లేవు తప్పు ఉన్నదే చెప్పు పో.
ఉంటారు, వాడకొక్కడన్ను ఉంటాడు పిచ్చి లంజ కొడుకు. ఆడిదాని ఉసురు పోసుకునే లంజ కొడుకులు ఉంటారా? ఉంటారు, ఉండరని కాదు, ఉంటారు ఉంటారు. మగోనికి అనుమానం రానే అద్ద ఆడిదాని మీద, కానీ వానికి అనుమానం మొదలైందంటే వాడు చచ్చి కాచ పెట్టే రాకపోదు లంజ కొడుకు అనుమానం కాదానా?
అంతే.
గిల్లేం తప్పు అంటే గిదినికే కొడతాండ పో అడుగు చెప్పు.
ఏ పాప దేవత అటువంటిది ఎటుపోయినా నాతో నచ్చేదే, అటువంటిది కాదు.
నీకు తెలియదు నాకు మనం గిన్నెలో వాడి సోపతి
ఏ ఎరికే బరాబ బరాబరేనావా నువ్వు మంచిదానివే, వాడే గాయది లంజ కొడుకున్నట్టు.
ఏ మాటలు కోరిస్తానే తిరారా
అయ్యా ఇన్ని రోజుల బట్టి కనుకనేమి అడవులు పట్టుకొని తిరుగుతా కనుకనేమి ఊపిన చేతులకు ఉరులు దిగి కనుకనేమి మట్టల్ల గాజులు మొగ చేతుల్లో పడ్డాయి, అయినా తిండి లేక చెంప బొక్కలు వెళ్ళి చేకట్లు వదలైనట్టు ఉన్నది, ఇల్లే ఉన్నది బిడ్డ అంటాంది.
అది
సరే రమ్మను పూజ పెట్టువాను.
అబ్బా సరే ఇక ఓపిక పట్టిండట. సరే అదంటే దోషిపోని కానీ మళ్ళా పూజ పా ఎక్కడ ఆపినావో అక్కడి నుంచి మళ్ళా మొదలు పెట్టంట.
కూర్చో అక్కడ.
నేను కూర్చుంటా కానీ నిన్ను దిప్పుకో అనేది తెలుస్తలేదు, నన్ను దిప్పుకో అనేది తెలుస్తలేదే అవ్వా.
అది ఇప్పుడు తీర్మానం.
ఇటు
నిప్పు మీద గుగ్గిల వేసింది, కొబ్బరికాయ కొట్టింది. అది అటువంటి పిల్లమ్మ నిలబెడంగా దర్శనమాని. మరి ఆ తల్లి బాలపార్వతమ్మ ఓ దేవా నిన్నేమన్నా
నీతో నన్ను పేరు తెచ్చలో పెద్దలందు బాగుండాలందు బాగుంటేనే బాసందు
కట్టుకుపోదాము
నీతో నన్ను ఎదిగిన దొరకని వెళుతరు అందు కోటి కోతులు నీయన్నా
కొండగట్టు కొండగట్టు వంజన్న
కోటి
ఎవలా వాడకపోదామని
నీతో నన్ను వెతికిన దొరకని ఎలుతరు అందు అల్లా వెలిసిన దేవుడే రాజన్న.
ఎవడాల గుల్లల్లా
నీకు లింగాల రూపాయలు. ఓ కౌశికు, ఇక నేను బతికిందాన్లే బలం లేదు నాయ్యా. ఓ నాయ్యా, గుంటూరు పల్లెకి వెళ్దాం అయ్యా. ఓ అయ్యా, ఓ శరణు శరణయ్యా, బావని వాంచనావో నా పానం పోయి పానం వత్తాంది. ఏంది నీ పూజ పాడవడ? మా అప్పుడు గిట్టేం లేదు అవ్వయ్యా. గీ గీ గండం గీ తిప్పలు ఎక్కడిది అవ్వ? ఎనిమిది అయితే తలుపులు పెట్టుకుంటే నేను తెల్లారి దవాఖాన పోవుడే. నేను మునిగిపోతే
మరి పసుపులు కన్నావు.
ఏ దాసి
ఓ మళ్ళీ ఇంటికి వచ్చి కాలిపోయినవయ్యా ఈ శర మునిగిపోతే.
దాసి,
ఓ
నీ దొరసాన్ని చూస్తే నాకు ఎట్లా కనిపిస్తాను తెలుసా? ఏ బట్టంత పసువై బాలంత రూపుపడి బీరకాయ సందం పొట్టేరు పడుతుంది. ఎందుకు అడుగు?
గట్లనట కాదు ముచ్చట.
ఆయన అది ఎందుకు
ఆయన అట్టిగా ఎందుకు కొడతాడు? ఆయనకేం కావురం ఆ రోగం ఏమన్నా తెలియదక్కువ ఏదో మతపరిస్తారు కానీ అది ఎందుకు దాగుతుంది? దాగది దాగదు రా పాపం ఎప్పుడు దాగది. ఆయన కనిపిస్తేనే కరెక్ట్ పాస్ అయింది ముచ్చట. ఆయన అనుమానం ఒక కాడ పెట్టుకొని మనం ఒకటి పుండో కాడుంటే మనతో కాడ పెడితే తక్కువ అయితే అది. నేను అప్పుడంటే ఏమో అని అనుకున్నా కానీ ఏర్పడతాం కత్తాం అయిపోయింది.
ఏమే మళ్ళా ఎందుకు కొట్టిండట?
ఓ నీకు బట్టంత పసుపు బాలంత రూపు బీరకాయ సందము పొట్టేరు పడుతుంది ఎందుకో కనిపిస్తుందో అడుగు అన్నాడు.
ఓ పిచ్చిదాన, గిదీనికి తప్ప అనుకున్నావే నువ్వు కూడా. బట్టంత పసుపు బాలంత రూపాయి బీరకాయల సన్నం పొట్టేరు పడుతుంది అంటే నాకు ఆయన తిండి లేక ఆకు మురుగుడు నీళ్లు తాగిన. ఆకు మురుగుడు నీళ్లు తాగితే నీరు సోబోలో పొట్టేరు పడుతుంది. మరి బట్టంత పసుపు బాలంత రూపాయలు అంటే నేను ఆ వస్తువులు దొరికినాక తోటకెళ్ళి అత్తాడ తూర్పుకున్న గాలి పనడు దొరికింది, పనడుకున్న గాలి తూర్పు దొరికి పువ్వుల మీద రంగంతా నా మీద పడ్డది. అందుకే బట్టంత పసుపు బాలంత రూపంలో కనబడతానా. మరి ఆకు మురుగుడు నీళ్ళు తాగితే నీరు సోబోలో పొట్టేరు పడ్డది. గిన్నె ఉన్నదా బిత్తిరిదానా?
అవ్వ నేను వచ్చిన సాడు కదరా,
ఓ ఎవరు వచ్చాడో బిత్తిదా?
ఏంది మొగలంజ కొడుకులకు అనుమానం ఏమి ఉన్నట్టు. ఇప్పుడు ఏమో చెప్పింది కరెక్టే. మరి సరైన అన్నం లేక ఆకుమురుగు నీళ్లు తాగితే బొత్త పెట్టింది, పాలు తాళని మేకపిల్ల బొత్త పెట్టినట్లు. ఆ మళ్ళీ అట్లా పోతే ఇక తోటల్లోకి వెళ్ళి వస్తా ఆ పూలన్నీ మీద పడి వాటికి ఉన్న కలర్ ఈమెకంత అంటింది, పసుపు పసుపు అయింది. ఇల్లేమున్నది లంజ కొడుకు ఏమంతోనో పోయిందని ఆయన అనుకుంటాను. నేను అంటనా కానీ ఆయన మనసులో ఇక గదే కదా రోగం పాడుపడి ఉన్నది.
ఏ శంకరుడు లంచ కొడుకు అనుకో,
ఏముండు సంగతి నీకు తెలిసింది, నా బలుగుతాను సంగతి నన్ను నా బలుగుతుందని నేను ఎడతంటే శంకరుడు పన్నాడు ఆడ శంకరుడు.
నీకు ఇంకంత పోవాలి, ఇంకా
ఏ మాకు మాకు ఈ కట్టం ఈ కథలు తెలియదు అవ్వా.
పోతుంది పోతుంది.
ఏ ఈయన మునిగిపోను నేను నలుగురిని కన్నా కానీ ఇంత అవస్థ తెలియదు నాకు.
తెలియదు తెలియదు.
ఆ ఏ దవాఖాన సూది తెలియదు, గోలు తెలియదు. చీకబడ్డదని అంటే మా ఆయన నైట్ తాగేది, నాకు అర్ధ షేర్ అంత తెచ్చేది.
నీకే అర్థం రాదా?
మరి వాడు అర్ధ షేర్ తాగితే వాడు వండడు, నన్ను బండనీయడు. ఓనాడు వాడు వండడు, నన్ను బండనీయడు. ఇక నాకు అర్ధ షేర్ అయితే వాడు ముసలకుంటా పంటాడు.
వాడికి వాడదు, ఎందుకంటే దీనికి ఎక్కువ అయిందని
నా దానికి ఎక్కువ అయింది కదా, దాని జోలికి పోవద్దు, దాన్ని మెసలకుంటా పంటాడు వాడు.
అవ్వని బాధ్యత.
అయ్యా పూలు అన్ని మీద పడి కనుకనేమి పూలకున్నటువంటి సువాసన రంగులు కనుకనేమి బాలంత రూపోల కనిపిస్తుందట. ఆకు మురుగుడు నీళ్లు తాగితే కనుకనేమి నీరు శోభ లెక్క బొత్త కనిపిస్తుందటనయ్యా.
దాసి, గీత ముచ్చటికి నేను తప్పుగా అర్థం చేసుకున్నా. రమ్మను పూజ కట్టు అని.
సరే.
అయ్యా తండ్రి పార్వతమ్మ శంకరి ప్రదాల కాడ కొలువు తీరినాదేనా మెల్ల మెల్లనరా మెల్లనరా నీ పలుకులెల్ల తీరునే ఓ మహేశ్వర. కోకోమని కూసేటి కోకిల గణము, కోకోమని కూసేటి కోకిల గణము, నీ కేకలు వేయుటి రెండు కోటి జనములు. పది రెండు తలల కిత్తులు పదములు గలయి, పది రెండు తలల గిత్తులు పదములు గలయి, నిండుగా నీ తలలో మాణిక్యము గలదు. నిన్ను నేను మరవజాల కన్నుల వాడ, నిన్ను నేను మరవజాల కన్నుల వాడ, నన్ను నువ్వు మరవబోకు నాకు.